స్వామి తమరు భూమిపైకి వెళ్లాలని భావిస్తే తమర్ని నేను తీసుకెళ్తాను.
అత్యద్భుతం ప్రియా, అత్యద్భుతం ప్రియా. త్వరగా ఈ పనిని చెయ్యి. ఇక ఇక ఆలస్యం చెయ్యొద్దు. లేదు, ఇక ఆలస్యం చెయ్యొద్దు.
ఏమిటి భూకంపం? మనకేం కాదుగా. భూకంపం, మనం పైకెళ్ళిపోతున్నాం. మనమందరం పైకెళ్ళిపోతున్నాం. భూకంపం, ఏం జరుగుతుంది? ఇదంతా నిజమేనా? ఏం జరుగుతుంది?
ఈ భూమంతా ఈ దారుడికే స్వంతమవబోతోంది. దారుకదే, దారుక తపస్సే దారుడి వరంగా మారబోతోంది.
స్వామి భూలోకానికి సామ్రాట్ అవుతారు. అప్పుడు నేనే వారి పట్టపురాణిని.
ఈ వనం శాశ్వతంగా నీ సొంతమవుతుంది. ఇక్కడ నీకు దేనికి ఎలాంటి కొరత ఉండదు. అలాగే ఇది నిన్ను ఎల్లప్పుడూ సంరక్షిస్తుంది. నువ్వు గాని మీ అసుర గణం గాని ఎక్కడికి వెళ్లాలనుకున్నా ఈ వనమే మిమ్మల్ని తీసుకువెళుతుంది.
ఎక్కడికి కావాలన్నా అక్కడికి నిశ్చింతగా వెళ్ళి రావచ్చు. ఇక్కడ భద్రతకి ఎలాంటి సమస్య ఉండదు.
ఓ భూలోకవాసులారా, హెచ్చరిక మీకోసం వస్తున్నాడు ఈ దారుడు, వస్తున్నాడు.
ధియో యో నః ప్రచోదయాత్. స్వాహా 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 స్వాహా.
హఠాత్తుగా ఈ గాలేమిటి? ఆ ఆ ధ్వని ఎక్కడి నుండి వస్తుంది? ఆ ఆకాశమేమిటి?
అటు చూడండి, ఏమిటది?
యజ్ఞకుండంలోని అగ్ని ఆరిపోవడం అనర్థం. అయినా యజ్ఞానికి ఆటంకం ఎందుకు కలిగింది? ఇందుకు కారణం ఎవరు? ఏమైంది? ఏమైంది? ఆకాశ మార్గం నుండి మన వైపుగా వస్తున్నదేమిటి?
ఎవరు వీళ్ళంతా? ఎవరు?
బహుశా అసురులై ఉంటారు. వీరి గురించి విన్నాను నేను. రసాతల వాసులు వీరు. అయినా వారి పరిధుల్ని అతిక్రమించి భూమిపైకి ఎందుకొచ్చారు? ఇక్కడికొచ్చి వారి నియమాల్ని ఉల్లంఘించారు. ఎవరు మీరు? ఏం కావాలి మీకు? ఎందుకొచ్చారు ఇక్కడికి?
దాడి చెయ్యండి!
ఆదా, ఇప్పుడు మనల్ని ఎవరు కాపాడతారు?
ఇప్పుడు మనల్ని ఎవరు ఇప్పుడు మనల్ని ఎవరు కాపాడతారు? ఎవరు రక్షిస్తారు? ఇప్పుడు మనల్ని ఎవరు కాపాడతారు? ఎవరు కాపాడతారు? ఎవరు రక్షిస్తారు? అయ్యో అయ్యో, కాపాడండి, మమ్మల్ని రక్షించండి ప్రభు,
రక్షించండి, రక్షించండి
కాపాడండి!
కాపాడండి, మమ్మల్ని రక్షించండి ప్రభు, రక్షించండి, ఎవరైనా రక్షించండి.
మర్యాదగా మాకు లొంగిపోయారా సరే, లేకపోతే ఇప్పటికిప్పుడే అంతం చేస్తాం. ఇప్పుడిది మా సామ్రాజ్యం.
ఈ అడవి ఎక్కడి నుంచి వచ్చింది? ఏ లోకం నుండి వచ్చింది? మా యజ్ఞాన్ని ఎందుకు భంగం చేస్తున్నారు? వీళ్ళ ఆశయం ఏమిటి?
నువ్వేసే ప్రశ్నలన్నింటికీ ఒకే ఒక్క సమాధానం నేను. ఇక ఇక నుండి మీ ప్రభువు ఈ దారుక్.
నువ్వు మాకు ప్రభువా? నీ ఉద్దేశం ఏమిటి? మా ప్రభువు మా అందరి దైవం. మా దైవం స్థానాన్ని ఏ అసురుడు భర్తీ చేయలేడు.
ఏ అసురునికి ఆ స్థానం ఎన్నటికీ లభించబోదు. చెప్పు, ఎవరు నువ్వు? ఇక్కడికొచ్చి దురాఘాతాలు ఎందుకు చేస్తున్నావు? ఏం కావాలి నీకు?
నేను నీకు చెప్పాలా? నన్నే చెప్పమంటావా? అన్నీ చెబితే గాని తెలీదా? మహర్షులు, మునులు, జ్ఞానులు కదా. అసలు అడగడం ఏమిటి? నాకేం కావాలో మీకు తెలియదా ఋషివర్య? ఆ మాత్రం కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారా? నాకు భూమి కావాలి, నాకు ఈ భూమి అంతా కావాలి.
ఇది ధర్మం కాదు. భువనేశ్వరి మాత ప్రాణులన్నిటికీ వారి ప్రవృత్తులను అనుసరించి ఎవరి లోకం వారికి ఇచ్చారు.
మూర్ఖుడా, మా ప్రవృత్తి ఇదే కదా, లాగేసుకోవటం. మేము మా నియమాలని అనుసరిస్తూనే ఉన్నాముగా. ఒకవేళ మీ భువనేశ్వరి మాత కొత్త నియమాలను తీసుకువచ్చినా వాటిని మార్చుకుంటే సరిపోతుంది కదా. మర్యాదలు చేయండి అసురులారా. ఇంకా ఏమి చూస్తున్నారు? దిట్టంగా ఉండే ఋషుల్ని బ్రాహ్మణుల్ని కోసి కూర వండండి. మిక మిగిలిన వారంతా మనకి సేవకులుగా పడుంటారు, సేవలు చేసుకుంటారు. ఇంకా మిడిగుడ్లేసుకుని చూస్తున్నారేమిటి? వెళ్ళండి. ఇక ఈ ఋషులు మీకు ఈ వాలిటి ఆహారం. ఇక మీరు విందును ఆరగించండి.
ఇదెక్కడి దౌర్భాగ్యం! వీరి నుండి మనల్ని రక్షించేదెవరు?
వదలండి,
వదలండి,
కొట్టకండి, కొట్టకండి, దేవా రక్షించండి.
ఇక ఈ ఋషులను భక్షించడమే, దాన్ని చూసి ఆనందించడమే.
మీరు సరిగ్గా చెప్పారు స్వామి. అసురులే ఈ భూమిని పాలించడానికి అర్హులు.
అంతే కదా. మా అసురులమంతా ఈ రసాతల లోకంలో ఎందుకుండాలి? ఈ బలహీన శాకాహార మహర్షులు మాత్రమే భూలోకానందాన్ని అనుభవించాలా? మీరు చేసేది దేవతలను సంతృప్తిపరచడానికి యజ్ఞయాగాలు నిర్వహించడమే కదా. ఇంకది చెయ్యనివ్వం. ఇక నుండి ఈ భూమిపై అధికారం మా సొంతం. పాలించడం అన్ని విధాలా ధర్మమే. భూమిపై అసుర సామ్రాజ్యాన్ని స్థాపిస్తాను. అప్పుడే నేనే కదా ఈ భూలోకానికి సామ్రాట్నవుతాను.
కానీ తరువాత ఏం జరిగింది మాత?
అసుర ప్రవృత్తి ప్రకోపిస్తే అంతకంటే ఏం జరుగుతుంది? దారుణాలే. దారుకా దంపతుల దారుణాలు ఆరంభమయ్యాయి. భూమిపై నివసించే ఋషులు, మునులు, మనుషులపై దాడులు, దుర్మార్గాలు ఆరంభమయ్యాయి.
వాళ్ల దారుణాలకి అంతం లేకపోయింది. అనేక మంది యువ పురుషులని వారు వారి అసుర గణాలు ఆహారంగా తిని జీర్ణించుకున్నారు. మిగిలిన వారిని దాసులుగా మార్చారు.
అయితే మాత, ఆ మహర్షులను రక్షించడానికి మీరు ఏ ప్రయత్నమూ చేయలేదా?
లేదు, నేను వారిలోని భక్తిని పరీక్షించాలని భావించాను. చూడాలనుకున్నాను నిజానికి వారికి నాపై ఎంత నమ్మకముందో. నేను కల్పించుకోవాలంటే వారు నన్ను అలాగే దేవతలను పిలవాల్సిన అవసరం ఉంది. వారు మా పట్ల భక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. వారప్పుడు చేసిన పని నన్ను కూడా ఆశ్చర్యపోయేలా చేసింది.
అయితే వారేం చేశారో చెప్పండి మాత.
కాపాడండి ప్రభు,
ప్రభు,
కాపాడండి ప్రభు, మమ్మల్ని రక్షించండి,
ప్రభు, ప్రభు,
మమ్మల్ని రక్షించండి ప్రభు,
ప్రభు, ప్రభు, ప్రభు, ప్రభు, ప్రభు,
కాపాడండి ప్రభు. మనం ఆ అసురుల చేతిలో ఓడిపోయాం. వారి చేతుల్లో బందీలుగా చిక్కుకుపోయాం మనం.
ప్రభు,
అసురోత్తమ, మన అసురులంతా నాలుగు దిక్కులకి విస్తరించారు. ఋషులు, మునులు, మనుషులను వెతికి బందీలుగా పట్టుకుని ఇక్కడికి తీసుకొస్తున్నారు ప్రభు.
ప్రభు, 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 ఋషివర్య, తమరేం చేస్తున్నారు?
తమరిక్కడ ఏం చేయాలనుకుంటున్నారు మహర్షి?
యజ్ఞం. మనం మాత్రమే ఉన్నప్పుడు మనకే కష్టాలు రాలేదు. మనకు భగవంతుని కరుణా కటాక్షాలుండేవి. అయినా మనం యజ్ఞం చేసేవారం కదా. పరిస్థితులు అనుకూలమైనా ప్రతికూలమైనా మనం మన కర్తవ్యాన్ని మాత్రం పరిత్యజించకూడదు. కనుక మన కర్తవ్యాన్ని నిర్వర్తించి చూపించాలి.
కానీ మహర్షి, మన దగ్గర ఆహుతులు ఇవ్వడానికి సమిధలు లేవు కదా. చివరికి యజ్ఞగుండంలో అగ్ని రగిలించడానికి కూడా మన దగ్గర ఎలాంటి అవకాశం కూడా లేదు. మరి మనం యజ్ఞం ఎలా చేయగలం?
మన సంకల్పం మహత్తరమైనది. మనం జపించే మంత్రాలున్నాయి. మనం మన మనస్సులోనే యజ్ఞాన్ని చేయవచ్చు, మనోయాగక్రియ ద్వారా.
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु दयारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
ॐ आकृष्णेन रजसा वर्तमानो निवेशयन्नमृतं च हिरण्येन सविता रथेन देवो यति भुवनानि पश्यन्।
ఋషులంతా అంతటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనోయాగక్రియ ద్వారా యజ్ఞానికి ఆహుతులనిచ్చి వారి భక్తి శ్రద్ధలను ప్రదర్శించుకున్నారు. అందుకే వారి ఆర్తనాదాలు దేవతలకు వినిపించాయి.
ఆ సమయంలో నేను ఆదిశక్తి పూజలో లీనమై ఉన్నాను. అప్పుడు మహర్షులు మునుల ఆర్తనాదాలు నాకు మన దేవతలకు వినిపించాయి.
అప్పుడు మేము వారికి సహాయం చేయడానికి సిద్ధమయ్యాం. ఓం నారాయణీ నమోస్తుతే. ఓం నారాయణీ నమోస్తుతే. ఓం నారాయణీ నమోస్తుతే. ఓం నారాయణీ నమోస్తుతే.
కాపాడండి ప్రభు, రక్షించండి ప్రభు, మమ్మల్ని వదిలిపెట్టండి. మా తప్పేమిటో తెలీదు, కానీ శిక్ష అనుభవిస్తున్నాము. కాపాడండి ప్రభు, రక్షించండి ప్రభు,
దేవతలారా, భూమికి ప్రమాదం ఎదురైంది. మహర్షులకి మునులకి సాయం చేయడానికి గాను వెంటనే బయలుదేరడం మంచిది.
అవును ఇంద్రదేవా, చూస్తుంటే ఈ దుష్ట దుర్మార్గులైన అసురులు రసాతాల నుండి భూలోకానికి వచ్చి అధికారం చెలాయించాలని భావిస్తున్నట్టున్నారు. మనం ఆ పని ఏమాత్రం జరగనివ్వకూడదు.
మాత, మమ్మల్ని ఆశీర్వదించండి. ప్రమాదం నుండి భూమిని రక్షించడంలో మాకు విజయాన్ని ప్రసాదించండి. పదండి దేవతలారా.
నడవండి, త్వరగా నడవండి,
కాపాడండి ప్రభు, రక్షించండి ప్రభు, మమ్మల్ని వదిలిపెట్టండి.
నడవండి,
మా తప్పేమిటో తెలీదు, కానీ శిక్ష అనుభవిస్తున్నాము. మమ్మల్ని కాపాడండి మాత. మీ సంతానాన్ని మీరే రక్షించుకోవాలి.
పదండి త్వరగా.
ఏ ఏమిటా ధ్వని? బహుశా భ్రమ కావచ్చు. అయినా నాకు వ్యతిరేకంగా గొంతెత్తే వారెవరు? ఏవో తోకచుక్కల్లా రాలుతున్నాయి. ఎక్కడి నుండి వస్తున్నాయి? ఏమిటవి?
ఏదో జంతువు అరుపులా ఉంది. చూస్తుంటే ఎవరో ఆకాశ మార్గంలో వస్తున్నట్టున్నారు.
అసురోత్తమ, చూస్తుంటే ఎవరో దేవతలు వస్తున్నట్లున్నారు. బహుశా మన వైపే వస్తున్నట్లు అనిపిస్తుంది.
దేవతల?
అయితే వీళ్ళందరినీ ఇక్కడ బంధించారన్నమాట. అసలు క్రూరత్వానికి పరాకాష్ట ఇది. ఓహో, నువ్వే నా అరాచకాలకి పాల్పడుతున్నది. ఓ ఈ అసురుడా, నీవు భూమిపైకి వచ్చి ఈ నిర్దోషులైన మహర్షులను హింసించేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాల్సింది నేను కదా దేవతలారా. మా వనానికే వచ్చి మమ్మల్ని ఇలా ప్రశ్నించేంత ధైర్యం మీకెలా వచ్చింది? మీరెవరు నన్ను అడగడానికి ఈ వనంలో ఉన్నానని?
మీ భూమి.
ఇది ఏమాత్రం జరగరాని ఘటన. ఒకవైపు మునులని ఋషులని రక్షించడానికి వచ్చిన దేవతలు, మరొక వైపు అసురులను రక్షిస్తాననే వరమిచ్చిన మాత. గెలిచేదెవరు? ధర్మమా లేక వరమా?
ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తారో, నిరంతరం దైవాన్ని పూజిస్తారో వారిని ధర్మస్వరూపుడైన భగవంతుడు తప్పక రక్షిస్తారు.